భగవాన్ సత్యసాయిబాబా చూపిన మార్గంలో నడవాలి. కర్నూలు నగరపాలక మేనేజర్ చిన్న రాముడు, సత్యసాయి సమితి కన్వీనర్ అశోక్ చంద్రశేఖర్ తెలిపారు. ఈ సందర్భంగా సత్యసాయి సమితి కన్వీనర్ అశోక్ మాట్లాడుతూ ఆదివారం కర్నూలు నగరంలోని నెహ్రూ నగర్ శ్రీ సత్యసాయిబాబా మందిరంలో శ్రీ సత్యసాయిబాబా 100 రోజుల శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సత్యసాయిబాబా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. బాబా తన ఆధ్యాత్మిక బోధనల ద్వారా ప్రపంచంలోని అనేక దేశాల్లో గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. సత్యసాయిబాబా చూపిన సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింస సిద్ధాంతాలను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. విశ్వశాంతి, సౌభాగ్యం, సకల జనుల సంతోషం కోసం పరిమితం మించిన సత్యసాయిబాబా 100వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపాడు. కార్యక్రమంలో రాజమౌళి, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
Smile, smile, wait, wait.
బా, ఏమన్నా కలర్ అసలు రెయిన్బో.
Ready, ready sir, camera చూడాలి సార్, రెడీ.
బాగానే ఉంది. ఇది పట్టుకోండి.
హలో, చూడాలి. ఓకే.
లైటింగ్ తక్కువ ఉందనా?
ఓకే, అదే ఫ్రీగా స్మైల్ స్మైల్. రవి చెప్పు రవి.
సార్ అద్దాలు తీయండి.
అది పెట్టుకోండి పెట్టుకోండి. ఒక నిమిషం, రెడీ రెడీ రెడీ. ఒక్క నిమిషం.
Okay sir.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతవర్ష జన్మదినోత్సవ మహోత్సవము ఈరోజు అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని సత్యసాయి సేవా సంస్థల్లో చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా కర్నూలు నగరంలో ఈరోజు ఉదయం 5 గంటల నుంచి ఓంకారం సుప్రభాతము, నగర సంకీర్తన, పతాక ఆవిష్కరణ, స్వామివారి విగ్రహానికి పంచామృతాభిషేకాలు, తదుపరి సత్యసాయి వ్రతము, తర్వాత తిరిగి సాయంత్రము వేదపఠనము, భజన, సంగీత విభావరి, జూలా మహోత్సవము, ఇవన్నీ చాలా చక్కగా జరిగాయి. భక్తులు పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి స్వామి కృపకు పాత్రలయ్యారు. ఇలా ఈరోజు ఈ శతవర్ష జన్మదినోత్సవానికి భక్తులు, అదేవిధంగా సేవాదళ ఈరోజు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది రాష్ట్ర పండుగగా మనకి బహుమతిగా ఇవ్వడం జరిగింది భక్తులకందరికీ. ఈ శతవర్ష జన్మదినోత్సవం పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారు మనకి ఈ రాష్ట్ర పండుగ డిక్లేర్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. మున్ముందు కూడా ఏ విధంగా అయితే రాష్ట్ర పండుగగా మనము చేసుకున్నామో, రాబోయే పండుగ దినాలు కూడా స్వామివారి పుట్టినరోజు మనకి 23వ తారీఖు ఏ విధంగా అయితే శ్రీరామనవమి, కృష్ణాష్టమి ఏ విధంగా జరుగుతాయో, స్వామివారి జయంతి కూడా అదేవిధంగా చరిత్రలో మనకి జరగాలని, ఆ విధంగా స్వామివారు ముందు ముందు కూడా భక్తుల్ని తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.
Thank you sir.